మార్చి 1వ తారీఖు మార్నింగ్ సెక్షన్లో అడిగిన Science ప్రశ్నలను చూద్దాం. నేలపై దొర్లే బంతి చలనం. ఆన్సర్ ఆప్షన్ 3 రేఖీయ మరియు భ్రమణ చలనం. ఒక చెక్కదిమ్మ టేబుల్ పై భాగాన ఉంచబడింది. చెక్కదిమ్మ యొక్క ద్రవ్యరాశి 5 కిలోగ్రాములు మరియు దాని కొలతలు 40 సెంటీమీటర్లు, 20 సెంటీమీటర్లు, 10 సెంటీమీటర్లు. టేబుల్పై చెక్కదిమ్మ ఉన్నప్పుడు దాని భుజాల కొలతలు 20 సెంటీమీటర్లు, 10 సెంటీమీటర్లు అయితే టేబుల్ పైభాగాన చెక్కదిమ్మ ప్రయోగించే పీడనాన్ని కనుగొనండి. Answer option 4. ధ్వని వీటి ద్వారా ప్రయాణించగలదు. ఆన్సర్ ఆప్షన్ 2 ఘన, ద్రవ, వాయు పదార్థాల గుండా ధ్వని ప్రయాణించగలదు. ధ్వని శూన్యంలో ప్రయాణించదు. క్రింది వాటిని జతపరచండి. ఆన్సర్ ఆప్షన్ 1 అయస్కాంత అభివాహ సాంద్రతకు ప్రమాణం. Answer option 2 Tesla. క్రింది వాటిలో ఇది సౌర వ్యవస్థలో సభ్యుడు కాదు. ఆన్సర్ ఆప్షన్ 1 నక్షత్ర రాశి. ముడి ఖనిజాలలో ఉన్న మలినాన్ని ఇలా అంటారు. Answer option 1 gangue. క్రింది వాటిలో రసాయన మార్పు. ఆన్సర్ ఆప్షన్ 2 గాలిలో బొగ్గు మండించడం అనేది ఒక రసాయన మార్పు. NH3 అణువుల్లోని బంధ కోణం. ఆన్సర్ ఆప్షన్ 3 107 డిగ్రీల 48 సెకండ్లు. ఒక ద్రావణం 320 గ్రాముల నీటిలో 40 గ్రాముల సాధారణ ఉప్పు కలిగి ఉంది. అయినా దాని ద్రావణ గాఢత ద్రవ్యరాశి శాతం పరంగా.
ఆన్సర్ ఆప్షన్ 4 11.1%. కింది వాటిలో సహజ దారం? ఆన్సర్ ఆప్షన్ 1 ఉన్ని. కింద ఇవ్వబడిన ఇంధనాలను వాటి కెలోరిఫిక్ విలువల ఆధారంగా ఆరోహణ క్రమాన్ని సూచించే సరైన సమాధానాన్ని ఎంచుకోండి. Answer option 2. క్రింది వానిలో సరిగ్గా జత చేయబడినది? Answer option 2. హృదయం నుండి మొదటి లబ్ అనే శబ్దం ఏర్పడడానికి కారణం? ఆన్సర్ ఆప్షన్ 1 అగ్రత్రయ మరియు అగ్రద్వయ కవాటాలు మూసుకోవడం వల్ల లబ్ అనే శబ్దం వస్తుంది. పుప్పుస మరియు మహాధమని కవాటాలు మూసుకోవడం వల్ల డబ్ అనే శబ్దం వస్తుంది. లైకెన్ దీనికి ఒక ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ 4 సహజీవనం. క్రింది వాటిలో శరీర నిర్మాణ ఆహార పదార్థాలు? ఆన్సర్ ఆప్షన్ 2 పాలు మరియు చేపలు. కణచక్రంలో కణాంగాలు విభజన చెందే దశ? ఆన్సర్ ఆప్షన్ 3 G2 దశ. సూక్ష్మజీవ నాశకాలు దీనిపై సమర్థవంతంగా పనిచేయవు. ఆన్సర్ ఆప్షన్ 4 మశూచి. సముద్ర మత్స్య పరిశ్రమ పరంగా భిన్నమైనది? Answer option 2 silver carp. జీవవర్ణ పిరమిడ్లు అనే భావనను ప్రప్రథమంగా ప్రవేశపెట్టినది?
Answer option 4 Charles Elton. వాలుగా ఉన్న కొమ్మలు కలిగి శంకు ఆకారాలు సాధారణంగా ఎక్కడ కనిపిస్తాయి? ఆన్సర్ ఆప్షన్ 3 పర్వత ప్రాంతాలు. క్రింది వానిలో సరికాని వాక్యం. Answer option 4. ప్రకటన మరియు కారణాలను చూసి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. Answer option 3. గాలి ద్వారా వ్యాప్తి చెందే విత్తనాలు. ఆన్సర్ ఆప్షన్ 1 జాందియం అనేది మనుషుల ద్వారా వ్యాప్తి చెందుతాయి. ఆముదము మరియు నేలగోరింట అనేవి పేలడం ద్వారా వ్యాప్తి చెందుతాయి. శాస్త్ర ప్రయోగానికి మొట్టమొదట కావలసిన నైపుణ్యం. ఆన్సర్ ఆప్షన్ 2 పరిశీలించుట. మానసిక చలనాత్మక రంగంలోని చివరి సోపానం. ఆన్సర్ ఆప్షన్ 4 సహజీకరణం. రాష్ట్ర ప్రణాళిక చట్టం 2011 ప్రకారం క్రింది వాటిలో విద్యా ప్రమాణం కానిది. ఆన్సర్ ఆప్షన్ 2. విద్యార్థి జల కాలుష్యానికి కారణాలు తెలియచేస్తాడు. ఈ స్పష్టీకరణ యొక్క బోధనా లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ 3 అన్వయం. కిల్పాట్రిక్ వర్గీకరణ ప్రకారం వృక్ష జంతు సంబంధ ఉత్పత్తులు భాగాలను సేకరించడం అనేది. ఆన్సర్ ఆప్షన్ 4 శిక్షణా ప్రాజెక్ట్. వాసన ద్వారా కలిగే అభ్యసన శాతం. ఆన్సర్ ఆప్షన్ 2 3.5%.